హాయ్ హలో ఫ్రెండ్స్, నేను ఇక్రామ్ హుస్సేన్. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై నాలుగు మే రెండు వేల ఇరవై ఐదు నాడు మీ రోజు ఈరోజు మీ ముందుకు రెండు వేల ఇరవై ఒకటి ఇన్నోవా క్రిష్ట two point four Z version తీసుకురావడం జరిగింది. Total vehicle original vehicle sir ఇది. ఫస్ట్ ఒకసారి అవుట్లుక్ చూసుకుందాం. Second owner, two point four Z, seven seater vehicle sir ఇది. ఒక లక్ష ఎనభై ఆరు వేల రెండు వందల యాభై మూడు కిలోమీటర్ తిరిగింది. జెన్యూన్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఒకవేళ మీకు డౌట్ ఉంటే సార్ ఆర్సీ కార్డ్ పెడతా, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోండి. దాని తర్వాత ఇక్కడ రండి బండి చూడడానికి. రెండు టైర్లు సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి, ఫ్రంట్ వెనక టైర్స్ ముప్పై పర్సెంట్ ఉన్నాయి సార్. రెండు టైర్లు వేసుకోవాలి వెహికల్. ఇన్సూరెన్స్ కూడా నలభై ఐదు వేలు ఏమో ఇన్సూరెన్స్ కూడా కట్టి ఉన్నాడు కస్టమర్. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. ఓన్లీ బంపర్లు తప్ప టచ్అప్ ఏం వెహికల్ టచ్అప్ అట్లా ఏం కాలే. Bumper to bumper original vehicle ఉంది. ఏ గ్లాస్ రీప్లేస్ కాలే, ఏ డోర్ రీప్లేస్ కాలే. టోటల్ షోరూమ్తో వచ్చినాయి డోర్స్. పుష్ బటన్ ఉంటుంది స్టార్ట్. ఒక లక్ష ఎనభై ఆరు వేల రెండు వందల యాభై మూడు కిలోమీటర్ తిరిగింది. స్టీరింగ్ స్టీరింగ్ ఆడియో కంట్రోల్స్ ఉంటాయి. రెండు ఎయిర్ బ్యాగ్లు ఉంటాయి సార్ వెహికల్లో. ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది, ఈకో మోడ్ ఉంటుంది, ఎలక్ట్రిక్ సీట్స్ ఉంటాయి సార్ ఇవి. Seven seater vehicle, complete showroom track ఉంది. Second owner vehicle. Alloy wheels వస్తాయి, నాలుగు పవర్ విండోస్ ఉంటుంది ఉంటుంది సెంట్రల్ ఏసీ ఉంటుంది వెహికల్లో. ఏ డోర్ రీప్లేస్ కాలే. సెకండ్ ఓనర్ వెహికల్. ఇన్సూరెన్స్ కూడా నలభై ఐదు వేలు ఏమో కట్టిండు కస్టమర్. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉంది. తెలంగాణ వెహికల్ సార్ ఇది, అదర్ స్టేట్ నుండి తెలంగాణ అయిన వెహికల్ కాదు. Total genuine vehicle. మా ఊరు వచ్చేసి జగిత్యాల సార్. జగిత్యాల నుండి కరీంనగర్ పోయే రోడ్లో ధరూర్లో ప్రైమ్ మోటార్స్ మా ఆఫీస్ సార్. డిక్కీ పోర్షన్ కూడా ఒరిజినల్ ఉంది. డిక్కీ కూడా రీప్లేస్ కాలే, ఒరిజినల్ డిక్కీ ఉంది. వెహికల్ కలర్ వచ్చేసి స్పార్క్లింగ్ బ్లాక్ పర్ల్ అని ఉంది కలర్. గ్లాసెస్ అన్నీ ఒరిజినల్, డోర్స్, డిక్కీ, బానట్ ఏం రీప్లేస్ కాలేదు సార్. ఒక ఫ్రంట్ వెనుక రెండు బంపర్లు పెయింట్ అయినాయి అంతే. టోటల్ వెహికల్ ఒరిజినల్ ఉంది. మీకు డౌట్ ఉంటే సార్ ఆర్సీ కార్డ్ పెడతా, ఆర్సీ కార్డ్ నుండి షోరూమ్ ట్రాక్ తీసుకోవచ్చు మీరు. షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకొని సాటిస్ఫై అయితేనే సార్ బండి దగ్గర రండి సార్. కస్టమర్ వెహికల్ సార్ ఇది, మన వెహికల్ కాదు ఇది. Seven seater vehicle. All glasses, all doors total original sir.
కస్టమర్ ఎక్స్పెక్టింగ్ ప్రైస్ ఇరవై లక్షల యాభై వేలు కడుతుంది సార్. కొద్దిగంత బార్గెనింగ్ ఉంది సార్, బాగా ఏం బార్గెనింగ్ ఉండదు. Two point four Z Innova Crysta seven seater, alloy wheels, steering audio controllers, A B S brake ఉంటుంది. రెండు ఎయిర్ బ్యాగ్లు ఉంటాయి సార్ దీనికి. ఇంజన్ పోర్షన్ కూడా చూసుకోవచ్చు. Right apron total original vehicle ఉంది. ఏబిఎస్ బ్రేక్, షోపట్టి కూడా చేంజ్ కాలేదు సార్. లెఫ్ట్ అప్రాన్ కూడా చూసుకోవచ్చు, టోటల్ ఒరిజినల్ ఉంది, చేసి మొత్తం original.
B S six B S six बोलते.
B S six vehicle sir ఇది. బానట్ కూడా రీప్లేస్ కాలేదు సార్ ఇది. టోటల్ కంప్లీట్ జెన్యున్ వెహికల్ ఉంది. మీకు డౌట్ ఉంటే ఆర్సీ కార్డు పెడతా సార్, ఒకసారి షోరూంలో ట్రాక్ చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్నాక వచ్చిన రండి వెహికల్ దగ్గరికి. వెహికల్ టోటల్ జెన్యున్ ఉంది, customer vehicle. Customer expecting price ఇరవై లక్షల యాభై వేలు సార్. కొద్దిగంత బార్గెనింగ్ ఉంటుంది, ఎక్కువ ఏం బార్గెనింగ్ ఉండదు. Second owner, two point four Innova Z variant sir ఇది, సెవెన్ సీటర్. మా ఆఫీస్ వచ్చేసి జగిత్యాల్లో, కరీంనగర్ రోడ్లో, ధరూర్లో ప్రైమ్ మోటార్స్ మా ఆఫీస్. మా నంబర్ సార్ ఇది. లక్ష ఎనభై ఆరు వేల తిరిగింది సార్ కిలోమీటర్, జెన్యున్ రీడింగ్ ఉంది. సెకండ్ ఓనర్, ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉంది.
లెవెన్ మంత్స్ ఉంది ఇన్సూరెన్స్.
ఇంకా ten eleven months insurance valid ఉంది. ఐడివి వాల్యూ కూడా పదిహేడు లక్షల ఏమో ఉంది ఇన్సూరెన్స్లో వెహికల్కి. టోటల్ జెన్యున్ వెహికల్ ఉంది సార్. ఇది స్పార్క్లింగ్ బ్లాక్ పర్ల్ కలర్, ఇది బ్లాక్ బ్లూ షేడ్లో ఉంటుంది సార్ వెహికల్ ఇది. టోటల్ జెన్యున్ వెహికల్ ఉంది సార్. ఒకవేళ మీకు నచ్చితే సార్ జగిత్యాలకి రావాల్సింది ఉంటుంది. జగిత్యాలలో ఉంది వెహికల్ ఇది. తెలంగాణ స్టేట్, అదర్ స్టేట్ నుండి తెలంగాణ అయిన వెహికల్ కాదు సార్ ఇది, తెలంగాణ వెహికల్ సార్. ఓకే సార్, ఉంటా.